Hi friends, welcome to Praveen'malkapuram. Friends, మేము ఈరోజు డాక్టర్ పాములపర్తి రామారావు అర్చన ఆయుర్వేద హాస్పిటల్ దగ్గరికి వచ్చాము. అంటే మా అమ్మకి కొంచెం డిస్క్ ప్రాబ్లం వల్ల వచ్చాము. ఇతడు పూర్తిగా జీరో ఫీ డాక్టర్, అంటే ఒక్క రూపాయి కూడా తీసుకోడు, ఫ్రీగా చూస్తాడు. ఇక్కడ ఎంతోమంది ఎక్కడెక్కడ నుంచి వస్తారు, మొత్తం బీహార్, ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ ఎటు సైడ్ నుంచి వస్తారు. ఇక్కడ హన్మకొండ నుంచి ఎర్రగట్టుగుట్ట కిడ్స్ కాలేజ్ ఎదురుగా ఉంటుంది ఇది హాస్పిటల్. ఇక్కడికి ఆటోలు కూడా సదుపాయం ఉంటాయి. చూడండి, ఆటోలు కూడా లైన్గా ఉన్నాయి. అంటే ఇక్కడ చూసిన వెంటనే తీసుకెళ్తారు. ఇక్కడ చాలామంది జనాలు వస్తుంటారు. అంటే డిస్క్ ప్రాబ్లం అయినా, ఎలాంటి వెన్నెముక ప్రాబ్లం అయినా, ఇట్లాంటి కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, మొత్తం ఎలాంటి ప్రాబ్లం అయినా చూస్తాడు ఈ డాక్టరు. అంటే ఈ కాలంలో ఎవ్వరు ఒక రూపాయి కూడా తీసుకోకుండా చూసే డాక్టర్లు రేర్. నేను ఇతన్నే చూశాను, ఎందుకంటే నేను ఆల్రెడీ వచ్చి చూశాను కాబట్టి చెప్తున్నాను, మీకు చూసిందే చెప్తున్నాను. ఎంతోమంది సీరియల్ వైజ్ నిలబడతారు ఇక్కడ అతని అపాయింట్మెంట్ కోసం. ఓన్లీ ఆయన అపాయింట్మెంట్ లెవెన్ ట్వెల్వ్కే ఇస్తాడు ప్రతి నెల, లెవెన్ ట్వెల్వ్కే. ఇతను ఉండేది మాత్రం టెన్ టెన్ తర్వాతనే ఉంటాడు ప్రతి నెల, పదో తారీఖు తర్వాత ఉంటాడు. పదో తారీఖు తర్వాత నుంచి మీకు థర్టీ వరకు ఉంటాడు. మళ్ళీ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అతను ఉండడు. చూడండి లైన్లో ఎంతమంది ఉన్నారు. ఓన్లీ ట్వెల్త్ లెవెన్త్ అపాయింట్మెంట్ ఇస్తారంట ఇక్కడ. మేము కూడా వచ్చాము టూ టైమ్స్ ఆల్రెడీ చూయించుకున్నాము. మీకు వీడియో పెడదాం అనుకున్నా మర్చిపోయాను. చూడండి, చాలామంది వస్తారు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే లక్షలు లక్షలు అడుగుతున్నారు. ఒక్కొక్కరికి మూడు లక్షలు ఇవ్వండి, రెండు లక్షలు ఇవ్వండి, మీకు డిస్క్ జారింది, వెన్ని మళ్ళీ సెట్ చేయాలి, ఆపరేషన్ చేయాలి అంటారు. ఇక్కడ అతను అలాంటి అవిటికి మొత్తం ఫ్రీగానే చూస్తాడు. ఓన్లీ చేతి వేళ్ళతోనే చూసేస్తాడు ఆయన. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చెప్పేస్తాడు. మీకు ఏం భయపడొద్దు, నేను సెట్ చేసిన అని చెప్తాడు. నిజంగానే సెట్ చేస్తాడు. చూడండి ఎట్లా సెట్ చేస్తాడు ఆయన, చేతి వేళ్ళతోనే, ఓన్లీ చేతి వేళ్ళతోనే సెట్ చేస్తాడు. ఇలా ఇలా. కానీ నిజంగా ప్రజావైద్యుడు. నిజంగా ఈ కాలంలో ఒక రూపాయి తీసుకోకుండా ఏం ఆశించకుండా చేసే డాక్టర్లు అంటే ఇతన్నే చూసిన నేను. ఈ కాలంలో ఎన్నో కార్పొరేట్ హాస్పిటళ్ళు డబ్బులకు ఆశపడితే ఇతను మాత్రం ఏ డబ్బు అవసరం లేదు, నాకు పేరు మాత్రమే సరిపోద్ది అని అనేలా ఓన్లీ ఒక్క రూపాయి తీసుకోకుండా మనకు ఫ్రీగా వైద్యం చేస్తున్నాడు. ఇది వచ్చేసి మనకు పరకాల రోడ్డుకు, పరకాల వెళ్ళే రోడ్లో ఉంటుంది ఇది హాస్పిటల్, అర్చన ఆయుర్వేద హాస్పిటల్. ఇంతకుముందు ఇంటి దగ్గర చూసేవాడంట, కానీ అక్కడ ఏమైందో తెలియదు. కానీ ఇప్పుడు ఆ హాస్పిటల్ ఇక్కడ వరంగల్ కిడ్స్ కాలేజ్ ఎదురుగా మార్చుకున్నాడు. హన్మకొండ నుంచి వస్తాయి మీకు ఆటోలు బస్ స్టాప్ నుంచి. మేము టూ టైమ్స్ వెళ్ళాము. మా అమ్మకు కూడా తగ్గింది. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడ రిఫర్ చేయండి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ. ఎందుకంటే డబ్బులు లేని వాళ్ళకు కూడా కార్పొరేట్ హాస్పిటళ్ళు ఎన్నో డబ్బులు అడుగుతుంది. Two lakhs, one one and half lakh disc జారిందని, ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని ఎన్నో అడుగుతుంది. తను ఓన్ ఇతను కనీసం అవి ఎక్స్రేలు కూడా చూడడు. ఓన్లీ డైరెక్ట్ మీకు తీసుకెళ్ళి సెట్ చేసి పంపిస్తాడు. ఓన్లీ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు మీకు, టూ త్రీ మినిట్స్ సెట్ చేస్తాడు. ఇతను చేసిన సేవ గుర్తుగా అతని ఇంటి వద్దకు కూడా వెళ్ళాము చూడండి. మనలాంటి వాళ్ళు చేసిన సేవ గుర్తుకి ఇట్లాంటి విగ్రహం కూడా పెట్టారు అతనిది, పాములపర్తి రామారావుది. నిజంగా ఇతను ప్రజా వైద్యుడే. ఈ కాలంలో ఇట్లాంటి వ్యక్తులు దొరకడం కూడా చాలా తక్కువ. మీకు కూడా ఇట్లాంటి ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా ఇతని దగ్గరికి వెళ్ళండి, అపాయింట్మెంట్ కూడా తీసుకోండి. ఎవరైనా గ్రూప్లో కూడా షేర్ చేయండి.